హోమంలో 10 మంది పాల్గొనే విధంగా మనము వాళ్ళని పిలుచుకొచ్చి హోమంలో పాల్గొనే విధంగా చేసినప్పుడు కూడా అనంతమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. మన పూర్వీకులు, యోగులు, ఋషులు వాళ్ళ మనోవాంఛ నెరవేర్చుకోవడం కోసం, అంటే వాళ్ళకి అమితమైన శక్తులు రాబట్టుకోవడం కోసం, అలాగే ఎక్కడైనా కూడా యుద్ధాలు జరిగినప్పటికీ, శుభకార్యాలు జరిగినప్పటికీ కూడా ఎక్కడైనా రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే యజ్ఞయాగాలు చేసేవాళ్ళు బంగారు. ఆ యజ్ఞయాగముల ప్రభావం చేత అక్కడ రాజ్యం సుభిక్షంగా ఉండేది. సకాలంలో వర్షాలు కురిసేవి, సకాలంలో పాడి పంటలు పండేవి, సకాలంలో అభివృద్ధి పథంలో ఆ రాజ్యం ఎప్పుడు కూడా ముందుకు పోయేదన్నమాట. యజ్ఞానికి అంత బలం ఉంది. కాబట్టి యజ్ఞం ద్వారా మనం ఏ కోరికనైనా కూడా నెరవేర్చుకోవచ్చు. యజ్ఞం ద్వారా మనం ఏదానైనా కూడా పొందవచ్చు అనమాట. కాబట్టి హోమానికి అంత బలం ఉంటుంది. మీరు హోమం దగ్గర కూర్చున్నప్పుడు లక్ష్మీదేవికి సంబంధించి ఈరోజు లక్ష్మీ హోమం జరుగుతుంది బంగారు. ప్రతి ఒక్కరూ ఒక తామర పువ్వు చేతిలో పట్టుకోండి. తామర పువ్వు చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి మంత్రాలు నేను ఏవైతే చెప్తానో మనస్ఫూర్తిగా చెప్పుకోండి. యజ్ఞం అయిపోయిన తర్వాత, హోమం అయిపోయిన తర్వాత ఏదైతే మీకు తామర పువ్వుని